తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
ఇప్పుడు ఎల్లమ్మ గది మొక్కు.
మొక్కినమ్మా.
బొమ్మ మీ గుద్ద కాడ మొక్కుతామా?
మొక్కులైనా నువ్వు మొక్కాల ఫస్ట్.
మొక్కుతాను, మొక్కుతాను.
మొక్కు.
ఎల్లమ్మ గుత్త
ఉన్నట్టు చెప్పాలి,
చెప్తాను.
ఎల్లమ్మ గుర్తు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
ఉన్నట్టు చెప్పాలి.
ముందొచ్చే 3 నెలది, వెనకొచ్చే 6 నెలది.
ఉన్నాడు చెప్పాలి.
కొడుకా బిడ్డ.
అవ్వో రవ్వ ఎరకడకరే అవ్వ ఎరక అమ్మ ఎరక ఎరుకో యవ్వ ఎరక చెప్పేదా సోది చెప్పేదా
ఎరుకో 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 ఎరుకా
ఎరక ఎరుకో యవ్వ ఎరక చెప్పేదా సోది చెప్పేదా ఎరకడిగే వారికి ఎరక చెప్పేదనే సోది చెప్పేదను
అదే
ఎరుకడిగే వారికి ఎరుకా చెప్పెదను సోది చెప్పెదను.
ఎరకడిగే వారికి ఎరక చెప్పేదనే సోది చెప్పేదను.
ఎరుకడిగే వారికి ఎరుకా
అమ్మా ఇక్కడ మొక్కు తల్లి మొక్కు, ఎల్లమ్మ కదా మొక్కు.
బొమ్మ ఎల్లమ్మ గుద్దకు మొక్కు జర.
యాదగిరి నరసింహ
నీకు వందనమా
నీకు వందనము,
యాదగిరి నరసన్న, నీకు వందనమా, నీకు వందనమా.
నీకున్న సెలవులు
మాకివ్వవన్నా మాకివ్వవన్నా, నీకున్న మాకివ్వవన్నా మాకివ్వవన్నా,
నీ పుణ్య సెలవులు నాకువన్నా బాకువన్నా
నీకున్న మాకివ్వవన్నా మాకివ్వవన్నా.
భువనగిరి
నీ చేమాలు నీకు వందనము నీకు వందనము, నీకు వందనము నీకు వందనము.
నీకు వందనము, నీ పుణ్య సెలవులు నాకువన్నా బాకువన్నా. ఆహా అన్నా భువనగిరి జమాలు నీ పుణ్య సెలవులు నాకు ఇచ్చినటువంటి వాకిచ్చి అంటే ఇలా ఏమో వచ్చినట్టు
అవు యాదగిరి నరసింహ,
నల్గొండ
వస్తుంది కదా.
భువనగిరి జమాలు,
ఆహా
మా ఇంటి
నల్గొండ లతీఫ్ సాబ్,
మా ఇంటి
మా ఇంటి ఎల్లమ్మ
వీళ్ళందరి
ఎల్లమ్మ మా ఊరాలెల్లో మా ఊరాలెల్లో, మా ఇంటి ఎల్లమ్మ మా ఊరాలెల్లో మా ఊరాలెల్లో,
నీకు వందనమే, నీకు వందనము. మా ఇంటి ఎల్లమ్మ మా ఊరాలల్లో మా ఊరాలల్లో
మా ఇంటి ఎల్లమ్మ మా ఊరాలెల్లో మా ఊరాలెల్లో.
నీ పుణ్య సెలవులు నాకువమ్మ వాకువమ్మ.
నీకున్న
కొరబండ నరసింహ నీకు వందనమే, నీకు వందనము.
నరసింహ నీకు వందనమే నీకు
భద్రాగిరి నరసింహ నీకు వందనము, నీకు వందనము.
భద్రా దేవాసుడా నీకు వందనమో, నీకు వందనము.
అమ్మా
భద్రాదేవాసుడా నీకు వందనమా నీకు వందనము.
భద్రా దేవాసుడా
అవ్వో
అమ్మా ఏంటి ఏంటి?
కలగా అయ్యో కలగంటి పోయిన తల్లి, కలగన పోయిన తల్లి, ఆ నిన్న
అవును అవును.
ఉన్నది ఉన్నది చెప్పు.
వేళ కలగన పోయిన తల్లి,
మరి కళలో ఏమనిపించిందమ్మా?
నీ కలలో పరమాత్ముడు ఏట మార్గం పోయి ఆ చెంచు వనితను గూడుకో తీసుకొచ్చింది కదా తల్లి, తెచ్చినట్టు నీకు కలహింపు పెట్టినట్టు
అవును
అమ్మో
కల వచ్చింది కదా నే తల్లి.
మంత్రి,
ఆ పరమాత్ముడు ఏట మార్గం పోయి ఆ చెంచు వనితలు గూడుకొని
అవునమ్మా. అవును అవును
కూడుకోని
తీసుకొచ్చి నీకు కలహింపు పెట్టినట్టు కల వచ్చింది కదా నే తల్లి.
అవును అవును.
ఆ కరెక్టేనా ఈ మాట?
నిజమే తల్లి, నిజమే,
ఆవు బిడ్డ.
ఆ అయ్యో ఇద్దరికి సంవత్సర పోరాటం
నిజం.
ఆమాతమంటే ఆమాతమాడు,
కలిగినట్టు వచ్చింది కదనే తల్లి నీకు.
ఎంత కరెక్ట్ చెప్పింది నా కళకు.
నిజమంటే నిజమను, అబద్ధమంటే అబద్ధమను,
ఆ
ఈ ఎరకల సాని చెప్పిన చెప్పుడు కుక్క మాట కూడా ఏం తప్పులేదమ్మా.
శాంతి అబద్ధమంటే అబద్ధమను.
అవునమ్మా వచ్చింది కదనే తల్లి. ఈ మాట అబద్ధమా నిజమా?
మంత్రి, ఇప్పుడు నాకు వచ్చింది కళ వాస్తవం.
అమ్మా కరెక్ట్.
నేను ఇట్లా కరెక్ట్ చెప్తా చెప్పదనుకున్నా, కానీ ఈమె చెప్పిన మాట ఒక్క మాట కూడా నాకు వచ్చిన కళ అంతే ఉంది.
అవు అవును,
ఆమె చెప్పిన చెప్పుడు కూడా కరెక్టే ఉంది.
ఆమె చెప్పిన మాటలు కరెక్ట్ వచ్చింది.
ఈమె మాట నమ్మవలసిందే, ఇది కరెక్ట్ అవుతుంది కాబట్టి ఆ స్వామివారిని ఒక్క నాటికైనా పోనీ.
కరెక్టే బిడ్డ. అవు
నాకు ఇప్పుడు అర్థమైంది. లేకపోతే నాకు వచ్చిన కళ రాదు,
ఏం చేయాలి,
అవు
నాకు రానే రాదు.
ఏం చేయాలన్నా
వచ్చిందంటే అది కరెక్ట్ అవుతుంది అని కూడా ఉంది. కానీ ఇప్పుడు ఆ ఎరకల స్వామి చెప్పినాక ఇంకా నిబ్బరం అనిపించిందమ్మా.
ఇంకొక సంగతి నన్ను ఏం చేయాలమ్మా?
అమ్మా నీకు పడిపోయిందిగా మొత్తం తొండ మీద నాకు అనుమానం వచ్చినట్టు.
అవును అమ్మా, ఇప్పుడు ఏం చేయాలి?
అట్లా కాదే తల్లి, ఇదిగో పరమాత్ముడు ఏడ మార్గం పోతుంటే
ఇప్పుడు ఏం చేయాలి?
ఇది ఎక్కడ తిరగవు,
నువ్వు అలిగి కూకోవాలనే తల్లి, వింటున్నావా?
ఏమని చేయాలి?
ఆ పరమాత్ముడు ఏడ మార్గం పోతుంటుంటే నీవు హరి
అవును
ఇది ఆడిది కాదు రేవు.
కూకోవాలి, పరమాత్ముడు పోనీయవద్దు. ఈ మాట నిత్యమేనానే తల్లి?
ఓకే అమ్మా, నాకు అది కూడా కరెక్టే, కరెక్టే తల్లి,
ఇది దులుపుతుంది కదా ఆడితే.
ఆ
ఇది కరెక్టే.
ఈ మాట నిత్యమేనా?
నిక్షమే అమ్మా, నిక్షమే.
నిత్యమేమే తల్లి.
అవును నిక్షమే.
ఆ నువ్వు ఏడ మార్గం పోయి ఆ పరమాత్మని తీసుకొచ్చి, నీకు కలహింపు పెట్టినట్టు
వేట మార్గం పోనీవా, ఎన్ని విధములైన పని ఆ వేట మార్గం అయితే పోనీవా.
పోనివద్దు. పోని దగడం వస్తుందే తల్లి, పోతే
నువ్వు చెప్పుతుంటే నా గుండెలు బిల్లుమంటున్నాయి.
ఓ నా గుద్ద గుల్లు అంటు
చాలా దగడం వస్తుంది తల్లి. ఇరుగు ఇరుగు
16 కళలు
చెప్పిందే తల్లి.
ఒక 10 ఏళ్ళ చచ్చిపోతే ఒక సంవత్సరానికి చచ్చిపోతాడు
నాకు చెప్పలే.
ఇదిగో
చెప్తున్నావు అమ్మా. నాకు వచ్చిన కలంతే ఉంది, నాకు భయం కూడా అట్లే ఉంది
అమ్మా పెట్టి పిసిని ఇటు రావాలి బిడ్డ, ఆటో ట్రక్ పోయింది, ఆటో ట్రక్ రావాలి బిడ్డ, ఆటో ట్రక్ ఇటు రావాలి.
ఇదిగో ఇదిగో స్వామివారిని అమ్మాయి
అమ్మా.
నీవు పరమాత్ముడు ఏడ మార్గం పోతుంటుంటే, ఏడ మార్గం పోతుంటే నువ్వు చాలా అలవి కూర్చో, అలవి కూర్చో, అలవి కూర్చున్నట్టుంటే పరమాత్ముడు ఏడ మార్గం పోడు.
ఆటో ట్రక్ వచ్చి నేను పుష్పాలు మన తండ్రి రూపాయలు ఆటో ట్రక్ వచ్చి పుట్టుకోవాలి.
అంతేంటవా
నువ్వు ఏడ మార్గం పోతే నేను వెళ్ళిపోతా చెప్పాను.
అమ్మా? నువ్వు చెప్పిన మాటకు ఒక్క మాట కూడా జవదాటకుండా ఆ స్వామివారిని ఎన్ని విధములైనా ఒక్కనాటి కూడా పోనివ్వను.
అవును పోని పోతే తల్లి
ఒక్క నాటికైనా పోనివ్వను. ఆయన ఎన్ని విధములైనా ఎన్ని బొంకించి అంకించి అయినా ఆయన నువ్వు ఇక్కడనే ఉంటుందని సగాన్ని పోనైతే పోనివ్వను.
ఆయన
చూద్దాం అది ఎట్లయితే చూస్తా ఇక.
అతడు పోతుంటుంటే నువ్వు ఇట్లా మార్గం ఇట్లా పడిపోవాలి, నువ్వు ఇట్లా పడిపోవాలి,
ఎవరు
నువ్వు తిప్పినట్టు నాకు తిప్పరాదు. కానీ
ఇట్లా పడిపోవాలమ్మా ఇట్లా.
అదే అన్ని వయ్యారాలు తిప్పేది అది.
నువ్వంటే అన్ని
నేను
దాన్ని అడుగు ఇక్కడ ఆడుతుంది, ఇక్కడ ఆడుతుంది, అన్నీ రగడైపోయినాయి దాన్ని.
మీరు ఎక్కడెక్కడో తీర్థ కాదు, మీరు తీర్థయాత్ర తిరిగి వచ్చేదాన్ని మీరు, నేను ఒక్కనే, నేను ఆ గుళ్ళెవాడి ఉండేదాన్ని నేను.
ఓ అమ్మా నువ్వు ఎట్లా అమ్మా, నువ్వు నువ్వు
అయ్యో అట్లా అలా తల్లి మరి
మేము
ఓ గజ్జల గౌరి అదే రాయరా అదే
అట్లా అంటే ఎట్లుంటాడు మరి? ఏంది అనేది ఏంది అనేది?
పుట్టడు పుట్టడు బియ్యంతో పెళ్లి చేసుకుంటా అంటుండు. నేను అర్ధ సేరు బియ్యంతో పెళ్లి చేసుకుంటా. నిన్ను
అమ్మో, ఇంకా ఈ సొక్క మంత్రాలు,
అని ఇక్కడ కథ మిత్రమా
నీ ఎంత సొక్క మంత్రాలు
ఇక్కడ
పరమాత్మని వల్ల వినవేత
అని ఇక్కడ ఆ స్వామి సత్వచన.
లగడం చేసిపోయినట్టే ఉంది.
ఆహా తెలివని మరే మిత్రమా, ఆ పిల్లకి
పుట్టింది ఇదే ఆ పుట్టి ఆమె.
మరే చక్కగా ఆ లక్ష్మీదేవి దగ్గరికి పోయి ఆ లక్ష్మీదేవి దగ్గరికి పోయి, ఎందుకంటే పరమాత్ముని కాబట్టి భార్య ఎన్ని రోజులున్నా సతి భార్య కాబట్టి ఆ లక్ష్మీదేవితో మనం ఒక ఆజ్ఞ తీసుకుంటేనే మనకు ఒక ఫలితం ఫలిస్తుంది.
పక్క ఓ కరెక్ట్.
సతికి పతి, పతికి సతి కాబట్టి భార్య లేని మాట మనం ఎక్కడ పోయినా మనకు సాగదు.
సతీయారంగా ప్రతియారంగా అవు తీసుకుందాం.
కాబట్టి భార్య మాట తీసుకుందామని లక్ష్మీదేవితో ఆజ్ఞ తీసుకొని క్రూరామురములు వేరి సింహములు
మన సత్యమైన భార్యతో మాట తీసుకుంటే
ఊది తొందరగా పోతాము. ఆ యొక్క ప్రాణ శ్రేయములు తీసుకొని తొందరగా వెళ్దామా మిత్రమా? వెళ్దాం ప్రభు.
రైట్ ఓకే ఓన్స్ బార్ మనగాడుతున్నా న్యాయం మగన
అని
న్యాయం అన్నీ ఉండు
ఇక్కడ చూపిడు.
బతికిన అయిపోయింది.
వాహమా తెలివని
ఆహా శరలమడి శరలమడి
దండము ప్రాణనాయక దండము ప్రాణనాయక దండము కోదండ విరుడ దయగుణమాది
చల్లగా పడుతుంది
ఓ
బోధమ్మున నీ ఎండకు చేరంగా వచ్చి దండిగా దీవించి నన్ను దయచూడు గదే.
దయ
ఓ నాదా ప్రాణేశ్వరా,
ప్రాణేశ్వరా
తెలివని వర్తిల్ల బెలనామని వర్తిల్ల బెలనామని వర్తిల్ల కుందర ధనబడితాలనా కొద్దుగా నీనొచ్చినట్టియును సంగతి నివరించదా ఎడుక తోడల్.
పుట్టిల్ల కుందరదన.
ఓ బామా
ఆహా తెలివని
స్వామి స్వామి నువ్వు వచ్చిన కారణం ఏందో, నువ్వు ఎందుకు వచ్చినావో ఆ విషయాలు నాకు విన్నవిస్తే నాకు కూడా తెలుస్తుంది కదా స్వామి.
అవునా తప్ప కానీ ఒక సంగతి, ఎందుకంటే లక్ష్మీదేవి కాబట్టి నా సతీ భార్య కాబట్టి
అవును. ఓ
మన సత్యమైన భార్య
ఇవాళ రోజున సతీ దగ్గర పోతారు.
ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావు.
మన సతి భార్య అంటున్నా.
అరే సతీ భార్య అనేది సతీ అనేది.
సచ్చిందా?
అరే నా సతి భార్య దగ్గర పోయి ఆజ్ఞ తీసుకొని చెప్పు.
ఏమన్నా మన సతి భార్య అన్నా నేనేమన్నా
ఆనకి 5-6 చెవులు ఉంటాయి.
అన్ని తప్పులే పట్టుకుంటున్నా నేను.
కాబట్టి లక్ష్మి ఇంకొక సంగతి చెప్తా,
స్వామి స్వామి చెప్పు. చెప్పు స్వామి,
మన సత్యమైన భార్య అంటలేను, సత్యభార్య
చెప్పమంటావా? సుధరమణి కానీ సంగతి వేద మార్గము
చెప్పాలి.
అక్కడ పోయి
నువ్వు అన్ని పంపిస్తాడు, ఇక అన్ని చేస్తాడు.
తెలియని
తాళం తాళగడ తాళం తాళగడ
తెలియని లక్ష్మి
స్వామి చెప్పు,
వేట మార్గము నేను వెలదీరవవచ్చు, మాటలాడక నాతో మన్నించి తోలావే.
నువ్వు ఏట మార్గం నాకు అనుకుంటూనే ఉన్నా కొంచెం కరెక్టే.
ఏమని చెప్పుతుంది మిత్రమో?
పోతారు ఓ ఇద్దరు చేసుకున్న పోరేనా నీకు చచ్చిపోయిన భార్యనా?
నాకు కళ రానే రాదు, కరెక్ట్ అయింది.
మరి ఇంక నన్ను అమ్మో చచ్చిపోయిన భార్య నిద్ర చేసుకుంటుంది కదా, నన్ను
ఏమిట్రా లక్ష్మి?
నాకంటే ఒక బండ్లు నేను నాకేముంది?
ఇటువంటి పూటాగా నాదేశ్వరయ్యా
ఏయ్
ఏమిటి లక్ష్మి? లక్ష్మీదేవి
నరసింహ
చెప్పాలా పాట?
కుటిలా తెలియమని ఆడదాం నేను కన్నా
సఖీ సఖీ.
నరసింహ అయ్యా, ఇటువంటి బూటకము నేను ఎన్నడూ చూడలే. నువ్వు ఎప్పుడైనా కానీ వేట మార్గం పోతాను ఎప్పుడు అన్నావా? ఆ గుళ్ళకెళ్ళి ఎప్పుడైనా వెళ్ళావా? నీ పాద పూజలు చేసుకుంటా నేనున్నా కానీ నువ్వు ఎప్పుడన్నా వేట మార్గం పోతాను అన్నవా?
వేట మార్గము నేను
నువ్వు ఇటువంటి బూటకం ఎన్న నేరు నీ కుటిలంలో.
పెడుతున్నట్టువా నీ కుటిలంబుకి ఏమందు గురవీను
అవును, బూటక మాటలు మాట్లాడుతున్నావు, పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు.
మాటలు
నీకు రావద్దు ఆ మాటలు.
ఏట మార్గం వద్దట.
నీకెందుకు ఏట మార్గం పోవడం నీకు అవసరమా?
అటలా అటవే వీధి అటవే పోయేదా ఆదిలక్ష్మి.
బానే.
తెలివని అది కూడా దెబ్బ. చలి అయితే నువ్వు
అటవేమి చేసి అంపవే పోయేదా
అటవేమి చేసి అప్పావే పోయేదా?
పలుకులు
వచ్చి నిన్ను అడిగితే
చెలిమని వచ్చి నిన్ను అడిగితే వంచన చేసేవు.
ఓ
చెలిమని ఒక్కసారి రమ్ము. ఎందుకంటే ఆ మాట వచ్చి నిన్ను అడిగినందుకు
అటమేమి చేస్తాంటావా? వంచనేసు
ఓంచానా చేసి
తప్ప నాది.
అట్లంటావా?
అవు
మా తండ్రి సముద్రుడు, మా తండ్రి
నా భార్య వరిసె నిన్ను అడిగిన.
ఏయ్
సముద్రుడు మరసి నీకిచ్చేగా నరసింహ.
ఇటువంటి
మా తండ్రి సముద్రుడు, మా తండ్రి సముద్రుడు మరసి నీకిచ్చేగా నరసింహ.
తెలివని
పుణ్యతానంబున
ఏమైనా చేశా
అడమేలా చేసేవా నరసింహ.
దెబ్బ
ప్రాణేశ్వరా.
నాదా.
సెల్వరి ఏమంటే ఏమంటే
మా తండ్రి సముద్రుడు ఆ నీకు మరసిచ్చుడు. ఇట్లా ఏట మార్గం పోతాడు, అక్కడ పోతాడంటే మా తండ్రి ఏనే చెప్పోని.
ఏ తంత్రం మెరుగాక
ఏమని
నేను ఏ తంత్రం మీరు ఈ తీరు అయిపోయింది.
నేను నిన్ను ఇవ్వటమే తప్పైంది మా నాన్నకు.
లక్ష్మి? ఏమైంది ఏమైంది బాధపడుతున్నది?
వద్దు వద్దు స్వామి, నువ్వు పోతానంటావు నాకు నచ్చలే స్వామి.
శరతు, ఈ లక్ష్మి ఏమంటది?
అయ్యా
శరత్తు ఏం చేస్తాడు, ఎవరేం చేస్తారు నువ్వు అంటుంటే.
ఎద్దుబండి ఏకమైపోతే ఎవరేం చేయలేను.
ఎవడేం చేయలేడు.
నా సతీ భార్య కాబట్టి నిన్ను అడుగుతున్నా, ఆగే తీసుకున్నామని మందిని అడిగిన చెప్తామని ఏ తంత్రం మీరు ఈ తీరు అవుతున్నాడు
మరి కరెక్టే. ఏ తంత్రం మెరుగాక ఈ తీరి నేనైతే మరి ఎంత ముద్దుకున్నా నేను
అవును, మా తండ్రి సముద్రుడు నీకు ఎందుకు ఇచ్చుడు?
మరచితండ్రా.
ఏ తంత్రం ఎరగక ఈ తీరుని.
బొమ్మలకున్నా.
ఎటు మాటలంటే
నిన్నడిగితే
ఓకే.
వచ్చి నిన్ను అడిగితే వచ్చేలా చేసేవు అది లక్ష్మి.
ఆ.
మాటలంటే వచ్చి నిన్ను అడిగితే మంచిగా చేసేవు, కానీ నేను వచ్చి నిన్ను అడిగినందుకు నన్ను చిన్నత్వం చేస్తున్నందుకు పరమాత్మని పుట్టిప గిట్టిప రక్షణ శ్రీమనారాయణమూర్తిని నరసింహమూర్తిని నన్ను నువ్వు చింతనం చేస్తే ఎవరనుకున్నావు?
అది కూడా పర్లే. అది
నువ్వు ఎవరనుకొని మాట్లాడుతున్నావు?
ఎటువంటి
ఎవరన్నా ఎడవ పాడవాలి.
ఏమన్నావు ఏమన్నావు? భద్రాది వాసుడా పరమదయాలుడా నరసింహ. భద్రాది
ఏ
స్వామి, భద్రాది వాసుల పరమదయాలు నీకు చెప్పటంత వాళ్ళం మేము. నీకు అన్ని నీకు తెలుసు.
వారు అవును,
పుట్టింప గిట్టింప పూని రక్షకుడు
వాళ్ళకు ఇక అది కూడా పని.
చెప్తున్నా. ఇక నీ ఇష్టం ఏమన్నా చేసుకో, ఎక్కడన్నా నువ్వు వినవు, నా మాట వినవు.
నా మాట ఇట్లేవు కాబట్టి ఇక నేను చెప్పలేని చెప్పి అలిగి కూర్చుంటున్నావా అంతే కదా సెలిమని.
ఇక నా మాట వినవు కాబట్టి ఎక్కడన్నా పోయి ఏమన్నా చేసుకో. ఇక
ఇంకొకసారి ఏమిరా మిత్రమా, ఏమో లక్ష్మీదేవి అలిగి కూర్చున్నది ఏమిరా?
అయ్యా ఏం పనికి కాదు, ఏమైతే పట్టుకొని కూర్చుంది.
ఏ పనికి?
చెప్పు చెప్పు. ఏటవారుగా వద్దని అంటే నువ్వు పోతా పోతా అంటున్నావు, అందుకే అడిగింది మరి.
ఒకటే అయ్యా, నేను ఒకటే అడుగుతున్నా, ఏట మార్గం మనం పోతా అని మనం అనుకున్నాం.
వద్దంటుంది.
అవును, మన యాదవ వంశంలా,
మరి పూరా మృగములు శివజంతువులు ఆడద మృగములు మనం
పోవాలని ఏముంది?
మన యాదవ వంశంలో మృగంలో.
సంపుదామని మనం పోయి అనుకున్నాం.
మురుగు తెచ్చుకోమని ఇక్కడ భయం.
అనుకునే మరి ఈమె అలిగి కూర్చుంది. మరి ఎందుకయ్యా నువ్వు పోవటం ఎందుకు? అక్కడ ఆమె కల ఏమొచ్చిందంటే మరి ఈయన పోతాడు, ఆ చెంచు వనితలు ఉన్నాయి, ఆ పుట్ట చెంచులు బుట్ట చెంచులు మంచి కొయ్యూల రాజ్యం ఈయన పోయేది నాకు తెలుసు. నా బామార్ది నాకు ఎరికే అంతే, నాకు నవ్వుతున్నా బామార్ది ఆయన.
ఏయ్
ఆహా, మా బామార్దులు అక్కడ ఉన్నారు అంటున్నా.
వాళ్ళ బాబా పోయే దేశాలు
ఆ కొయ్యసిద్ధుడు కొంగరాముడు
కొంగరాముడు.
పోయే సిద్ధుడు కొంగరాముడు అంటున్నావు.
దొంగశివుడు రాముడు వాళ్ళంతా నా బామర్దులేనా.
కానీ ఒక సంగతి సారిస్తావురా సరే.
వాళ్ళ మాట్లాడారు వాళ్ళు అంతేనట.
అయితే పోయా మరి ఈమె అలిగి కూర్చుంది. మరి ఈమె కూర్చుంది, మరి దేవత కూర్చుంది, బొడ్డెమ్మలకు కూర్చొని కూర్చుంది.
అదరావు ఎంత కడతావు? ఎప్పుడు కడతావు వేషం? ఎంత నీకుంది?
మరి వాళ్ళు కూడా పని చేయమే.
ఎన్ని విధములైనా ఆయన ఎక్కడన్నా నేను మనకంటే లేవు, ఏమన్నా చేసుకొని ఇక ఎక్కడన్నా పోని.
ఏం మరదకంటే పోరి అంతే నీకు ఎందుకే?
తోడుగా మాతో నుండి నీడాగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.